హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. నేను sapta sanivara vratham స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఇదైతే సెకండ్ వీక్ అనమాట. సాటర్డే నేను పిండి దీపాల కోసం బియ్యం నానబెట్టి చేస్తున్నాను. అంటే చలివిడి దీపాల కోసం. చలివిడి దీపాలు వేరు, పిండి దీపాలు వేరు. పిండి దీపాలు అంటే నార్మల్గా బియ్యం పిండి కొంచెం మంచిగా మిల్లు పట్టించి సపరేట్గా దేవుడి కోసం ఉంచి ఎప్పటికప్పుడు చేసుకుంటారు. నేనైతే చలివిడి దీపాలు చేస్తున్నాను. అంటే ఇలా బియ్యం నానబెట్టి వడగట్టి దాంతో మనం పిండి ప్రమిదలు అయితే చేయాలి. తర్వాత అయితే ద్వారబంధాలకి పసుపు రాసుకోవడానికి ఇక్కడ నేను పసుపులో కొంచెం పెరుగు వాటర్ వేసి రాస్తున్నాను అనమాట. ఇలా చేయడం వలన మనకి పసుపు బాగా పండుతుంది, బాగా పండి చాలా అట్రాక్టివ్గా అనిపిస్తాయి బయట. అంటే ద్వారబంధం చాలా ఎక్కువ బ్రైట్గా కనిపిస్తుంది, ఎక్కువ రోజులు కూడా మనకు ఉంటాయన్నమాట. తొందరగా షేడ్ అయిపోవడం అలా ఉండదు. నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తుంటాను. ఇలా చేయడం వలన మనకి ద్వారానికి కూడా చాలా మంచిదే. ఇలా మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా పసుపు అయితే నీట్గా రాసుకుంటున్నాను. లాస్ట్ టైందే ఇంకా సరిగ్గా ఓడలేదన్నమాట, అంత ఎక్కువగా ఉంటుంది. మనం కావాలని క్లాత్తో రబ్ చేస్తే తప్ప అది తొందరగా ఊడదు, అంత బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. నార్మల్గా పసుపు రాస్తాం కదా, అందులో కొంచెం పెరుగు రాయడమే అంతే. తర్వాత ఇంకా బొట్టులో పెట్టేసుకోవడమే. ఇలా గుమ్మానికి పూజ చేసుకునేటప్పుడు కూడాను అంటే పసుపు కుంకుమలో బొట్లు పెట్టేటప్పుడు మనం ఇంటి లోపల ఉండి ఇలా బొట్లో పెట్టుకోవాలంట. ఇంతకుముందు నాకు కూడా తెలియదు, నాకు తెలిసిన తర్వాత మాత్రం ఫాలో అవుతున్నాను. చూసారా, లాస్ట్ టైం వేసిన పసుపు కుంకుమే చాలా డార్క్గా ఉండిపోయింది. ఇంకా మనం ఎంతో రబ్ చేస్తే కానీ అంత తొందరగా ఊడదు. పెరుగు రాయడం వల్ల చాలా బ్రైట్గా కనిపిస్తుంది. కొంచెం మనకి ఇక్కడ తడిగా ఉన్నప్పుడు ఇలా కనిపిస్తుంది, కానీ డ్రై అయ్యాక మాత్రం మంచి గోల్డెన్ ఎల్లోలా కనిపిస్తుంది అనమాట. ఇలాగే అన్నిటికీ బొట్లు, కుంకుమ బొట్లు, ఇంకా మధ్యలో వరిపిండి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నేను ఎంత ఎర్లీగా చేద్దాం అనుకున్నా ఈ పిల్లలతోని పనులన్నీ కూడా లేట్ అయిపోతున్నాయి. పూజ చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, కానీ ఇంకొంచెం ఎర్లీగా చేస్తే బాగుందని చాలా అనిపిస్తుంది, బట్ చేయలేకపోతున్నాను. మొన్న తుఫాన్ అని చెప్పి స్కూల్ హాలిడేస్ 3 రోజులు ఇచ్చేసారు కదా, ఇంక ఈరోజు సెకండ్ సాటర్డే అయినా కూడా స్కూల్ కండక్ట్ చేశారనమాట. సో పెద్దోడికి టిఫిన్లు పెట్టి వాడిని స్కూల్కి పంపించడం, తర్వాత ఈ పూజ కోసం అయితే ఏర్పాట్లు చేస్తున్నాను. ఇక్కడ బియ్యం అయితే కంప్లీట్గా స్ట్రెయిన్ చేసుకున్నాను, వాటర్ ఏమీ లేవు. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసి బాగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. నచ్చితే జల్లించుకోవచ్చు, బట్ ఇది బాగా మెత్తగా పౌడర్లా అయిపోయింది. సో మరి ఇంకా జల్లించుకోవట్లేదు. దీన్ని మనం ఇప్పుడు చలివిడిలా కలుపుకోవాలన్నమాట. ఒక ప్లేట్లోకి అయితే ఈ పిండిని తీసుకుంటున్నాను. మొత్తం పిండిని అయితే వేయను, కొంచెం పిండిని సపరేట్గా ఉంచుకుంటాను. ఒకవేళ అది పల్చగా అయిపోయినా ఏదైనా కూడా ఫ్రెష్ పిండే వేయాలి కదా. కొద్దిగా బెల్లం తురుము అయితే వేసుకోవాలి. ఈ చలివిడి దీపాలు అయిపోయిన తర్వాత ఆవుకు పెడతాం కాబట్టి మనం బెల్లం అన్ని కరెక్ట్గా వేస్తే అవి కూడా టేస్టీగా ఉంటాయి కాబట్టి బాగుంటాయి అన్నమాట. ఈ బియ్యం పిండిలో మనము తురుముకున్న బెల్లము, కొంచెం ఆవు నెయ్యి, అలాగే హాఫ్ అరటిపండు. అరటిపండు కూడా నాటు అరటిపండు ఉంటే వేసుకోవాలి, బట్ నాకైతే దొరకలేదు. నార్మల్ అరటిపండే హాఫ్ కట్ చేసి నేను వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ వాటర్ అయితే నేను అసలు యూజ్ చేయను. వాటర్ యూజ్ చేయకుండా ఆవు పాలతో ఈ చలివిడి అయితే కలుపుకుంటాను అనమాట. ఇది టెట్రా మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, వాటిలో ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఆవు పాలు డైరెక్ట్గా ఫ్రెష్ అయితే దొరకవు. ఈ టెట్రా మిల్క్ ప్యాకెట్ ఉంచుకుంటాను అనమాట సాటర్డే సాటర్డే కోసం. వీటితో అయితే ఇప్పుడు చలివిడి కలిపేసి ఒక కొంతసేపు అయితే మూత పెట్టి ఉంచేస్తాను. ఇంతలో వేరే పనులు అయితే చేసుకోవచ్చు. చిమ్మిలుండలు చేయాలి, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా చాలా ఈజీ వే. ఇక్కడ మిక్సీ పట్టడం కొంచెం ఈ చలివిడి కలుపుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ చలివిడి దీపాలు చాలామంది పగుళ్ళు వస్తుంటాయి, విరిగిపోతుంటాయి అంటారు. నాకు కూడా ఫస్ట్ ఫస్ట్లో అలానే ఉండేది. మధ్యలో నేను హాఫ్ అరటిపండు ఇలా యాడ్ చేయడం వలన పర్ఫెక్ట్గా వస్తున్నాయి. అలాగే చపాతీ చేసేటప్పుడు మనం కొంచెం నూనె రాసి ఉంచుకుంటాం కదా, అలానే ఇక్కడ కొద్దిగా నెయ్యి అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. మిగతావన్నీ సెట్ చేసేలోపు అవైతే కొంచెం సేపు నాని పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ పూజ కోసం అయితే అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. ఆ చలివిడిలోనివి కొంచెం ఉండలు కూడా చేసి 7 చలివిడి ఉండలు, 7 చిమ్మిలి ఉండలు, పానకం, వడపప్పు, కొంచెం వాటర్ ఇవన్నీ పెట్టుకోవాలి నైవేద్యంగా. ఇక్కడైతే పూజ చేస్తున్నప్పుడైతే ఏం వీడియోలు తీయలేదు. పూజ అంతా అయిపోయాక నాకే సరదా అనిపించి కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. ఇదైతే సెకండ్ వీక్ స్వామివారి పూజ. తులసి మాలలు డైరెక్ట్గా దొరుకుతాయి కానీ అవి చాలా లావుగా ఉండి పెద్దగా అందంగా అనిపించట్లేదు. సో నేనైతే ఇలాగా తులసిను చామంతి పూలు, గులాబీ పూలు కలిపి ఆ మాల అయితే కుట్టుకున్నాను. అలాగే ఏడు పిండి ప్రమిదలు కూడా పెట్టుకున్నాను అనమాట. వినాయకుడికి ఫస్ట్ పూజ చేసి తర్వాత అయితే స్వామివారికి పంచోపచార పూజలు ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ బుక్లో ఉంటాయన్నమాట. బుక్ ప్రకారం అలా ఫాలో అయిపోవాలంతే. ఇక్కడ దీపాలు కూడాను పెట్టేసుకున్నాను అనమాట. అంత పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది స్వామివారి దయ వల్ల. రెండో వారం పూజ కూడా కంప్లీట్ అయింది. ముడుపు అయితే కంపల్సరీ తెచ్చి స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. మళ్ళీ పూజ అయ్యాక నెక్స్ట్ డే పూజ కదుపుతాం కదా, అప్పుడైతే మళ్ళీ ముడుపుని తీసి జాగ్రత్తగా దాచుకోవాలి. ఉదయం పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఈవినింగ్ మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేస్తాను. ఉదయం పూజ అయ్యాక కొంచెం కదిపేసి ఉంచుతాం కదా, తర్వాత అయితే ఈవినింగ్ దీపారాధన చేసి నెక్స్ట్ డే సండే మార్నింగ్ అయితే నేను పీఠం ఇవన్నీ తీసేస్తూ ఉంటాను అనమాట. అంటే ఈ పువ్వులన్నీ సపరేట్ చేసి ఇలా మళ్ళీ దేవుడి ర్యాక్లోనే ఈ ఫోటోలు అన్నీ పెట్టేసి సర్దేస్తుంటాను. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా కొంచెం ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు చేసేటప్పుడు ఉపవాసాలు అవి ఉన్నాను కానీ ఇప్పుడు ఏకాదశిలో చేస్తున్నాను కదా, ఫ్రీక్వెంట్ ఉపవాసాలు అయిపోతున్నాయని చెప్పి ఇప్పుడైతే చెయ్యట్లేదు. ఇదైతే ఆ రోజు పార్సిల్ వచ్చింది మా ఊరు నుంచి.
ప్రతి సీజన్కి మనకి దొరకని ఐటమ్స్ అయితే ఖచ్చితంగా పార్సిల్లో వచ్చేస్తుంటాయి. ఈరోజు పార్సిల్లో ఏమేమి ఉన్నాయో మీకు కూడా చూపిస్తాను. ఇవైతే నాటు పుట్టగొడుగులు, చూసారా ఎంత బాగున్నాయో. సిటీస్లో అస్సలు కనపడవు, ఒకవేళ దొరికినా అసలు మొగ్గల్లా అయితే ఉండవు, పువ్వుల్లా వీడిపోతాయి అన్నమాట. 4 అంటే 4 పుట్టగొడుగులు 200 300 చెప్తుంటారు. మొన్న ఇంటికి దసరాకు వెళ్ళినప్పుడు ఈ నాటు పుట్టగొడుగులు ఫుల్గా తిన్నాము. బట్ మా హస్బెండ్ అప్పుడు రాలేదు. సో రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకొద్దామంటే దొరకలేదన్నమాట. అందుకోసం ఇప్పుడు పంపించారు. ఇంకా జునుములు పంపించారు. జునుములు అంటే అందరికీ తెలియకపోవచ్చు, ఒరిస్సా ఇంకా శ్రీకాకుళం బార్డర్ ఇలాంటి వాటికైతే తెలుస్తాయి బాగా. ఇవి చాలా బాగుంటాయి జునుము గింజలు.
ఇవే జునుము గింజలు. వీటిలో నాకు నచ్చే విషయం ఏంటంటే ముందు రోజు నానబెట్టక్కర్లేదు. నాలాగా బద్ధకం అయినా కూడా అప్పటికప్పుడు సడన్గా ఉండాలన్నా కూడా వండేయచ్చు అనమాట. ఇంకా ఎన్ని రోజులు కావాలన్నా నిల్వ ఉంటాయి. వీటిని లైట్గా వేపేసి ఉంచుకుంటే మనకి ఎన్ని డేస్ అయినా కూడా అస్సలు పురుగు పట్టవు, చాలా బాగుంటాయి అనమాట. ఇంకా తర్వాత కొరబియ్యం కూడా పంపించారు. కొరబియ్యం కూడాను టేస్ట్ చాలా బాగుంటాయి. ఎక్కువగా పాయసం అయితే చేస్తుంటాం, కొరబియ్యం ముంజలు కూడా చేస్తూ ఉంటారు. మేమైతే ఎక్కువ పాయసం చేస్తుంటాము. నైవేద్యాలకి అయితే కొరబియ్యం పాయసం చాలా తొందరగా అయిపోతుంది, ఈజీ, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవైతే నెక్స్ట్ జునుము కట్టలు. ఇందాకలా జునుము గింజలు చూపించాను కదా, అవి ఇవి పచ్చికాయలు అనమాట. ఈ పచ్చికాయలు ఈ టైంలో దొరుకుతాయి. ఇలాంటప్పుడు మా ఎండబెట్టి జునుము గింజలు అయితే చేస్తారు. ఈ జునుము కట్టలు కూడా ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. అంటే చెనక్కాయలు ఇవన్నీ ఎలా ఉడకబెట్టుకొని తింటామో అలా అనమాట. టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. ఈ మష్రూమ్ వెతికి వెతికి మరి మా డాడీ పంపించారు. ఏంటంటే మొన్న మా ఆయన అస్సలు తినలేదు కదా అని చెప్పి వెతికి వెతికి పంపించారనమాట. ఎంతైనా హస్బెండ్స్ చాలా లక్కీ కదా. అటు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎవరు ఎప్పుడైనా కూడా వాళ్ళకి నచ్చినవి చాలా ఫేవర్గా చేస్తారు. మనకి నచ్చినవి చేస్తారనుకోండి, బట్ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, వాళ్ళు తినాలి అన్నట్టుగా చూస్తారు. ఇంకేంటంటే ఈ మష్రూమ్కి ఫుల్ డిమాండ్ కూడాను. మా ఊర్లో కిలో 1000 రూపాయలంట. కార్తీక మాసం కనుక ఉల్లి వెల్లుల్లి చాలామంది తినరు కాబట్టి ఇప్పుడైతే కొంచెం డిమాండ్ తగ్గి 800కి దొరికింది. దొరకడమే గ్రేట్ అసలు. కొన్నిసార్లు డబ్బులు పెడతామన్నా కూడా దొరకవు. ఇంకా కొన్ని రకాల స్నాక్స్ కూడా పంపించారు. నేను కూడా ఉల్లి వెల్లుల్లి తినకపోతే బాగుండు అనుకున్నాము. బట్ ఏంటంటే సాటర్డే తినలేదులేండి, సండే రోజు మరి చూసి టెంప్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ మష్రూమ్ కొన్ని నానబెట్టి బిర్యానీ అయితే చేస్తున్నాం. వీటికి చాలా మట్టి అయితే ఉంటుంది కదా.
మా ఊరు నుంచి వచ్చే బస్సులు నాన్ ఏసీ కాబట్టి కొంచెం కలర్ అవి చేంజ్ అయ్యాయి, కానీ లేకపోతే కొనేటప్పుడు మాత్రం ఇంకా ఫ్రెష్గా ఉన్నాయంట. కానిలేండి, ఇంకా బస్ ఫెసిలిటీ ఉండడం వలన ఇలా అన్నీ దొరుకుతున్నాయి. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలా పంపించడం కుదిరేది కాదు, ఎవరైనా వస్తేనే తీసుకురావడం ఉండేది. బట్ ఇక్కడ విజయవాడ వచ్చాక మంచి ఫెసిలిటీ అయింది. ఇదండి ఈరోజు వ్లాగు. పూజ అయితే బాగా పూర్తయింది. సండే కూడా ఫుల్గా తినేసాం.
బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఉంటాను మరి.